అందరికీ నమస్కారం ఈరోజు జగన్మోహన్ రెడ్డి అయాలో జరిగినటువంటి తీరు జనం చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ తొలు ప్రతిష్టలు దశ దిశ భారతదేశం మొత్తం కూడా పోయే విధంగా ఉంది దానికి నటి కాదాపరి చేసే ఒక ఉదాహరణ మనం చూస్తున్నాం అలగంట ఉన్నారు ఒక మంత్రి గంట ఉన్నారు ఒక మంత్రి మల్లెపూరు అన్నారు ఒక మంత్రి శాంతికి తీసుకు వ్యక్తి ఆఖరికి డైనమిక్ హీరోయిన్ అయినటువంటి విజయశాంతి గారు అది నిజంగా ఒక హీరోయిన్లో డైనమిక్ హీరోయిన్ అలాంటి విజయశాంతి గారి పేరు విజయశాంతి శాంతి అదొక ఇది చేసింది ఈ రాష్ట్రంలో ఇక సకల శాఖ మంత్రి ఎవరు అందరూ తెలుసు ఆయన ఈ ఖాతా ప్రదేశంలో ఎనగుండి ఆడించినటువంటి వైను ఇదంతా చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి నచ్చకి నాగ ఉంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పెట్టుబడులు పెట్టడానికి క్యూ కట్టి భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఇతర దేశాల్లో వాళ్ళు క్యూ కట్టి వస్తుంటే మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఆయాల్లో చేసినటువంటి దోపిడీలు దొంగతనాలు అలాగే కబ్జాలు రోడ్డుకి వేలాది మంది వచ్చి ఫిర్యాదులు జగన్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు జగన్మోహన్ రెడ్డి మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు చేసినటువంటి దోపిణిలకి ఒక శాఖనే పెట్టాలనేటువంటి ఆలోచన ఇలా కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క పవన్ కళ్యాణ్ గారితో పక్క సురదేశ్వర గారు ఒక పక్క ఈ ముగ్గురు కూడా పోయిన ప్రభుత్వంలో జరిగినటువంటి అరాజ్యాలు ఏమైనా ఉంటే దాని గురించి మీరు చెప్పండి అని ఫిర్యాదులు తీసుకున్నట్టే ప్రజలు తీవ్ర ఇక కామ గారి విషయానికి వస్తే ఆ రోజు ఆడదాం ఆంధ్రా అనే ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు ఆడదాం ఆంధ్రా ఆడదాం ఆడ ఉంటానన్నా ఏంటది చెప్పండి ఇన్ని ఇన్ని కేసులు ఇందులో ఒక్కర్న మీరు పార్టీ నుంచి సస్పెండ్ చేశారా మీరు పెట్టినటువంటి కార్యక్రమం ఆడుదాం ఆంధ్రానా ఆడదాం ఆడవాళ్ళతోనా అనేది చెప్పాల్సి అనుభవించింది పెద్ద దుర్మార్గం ఏంటంటే ఏదైతే ఏదైతే కొత్తగా విద్యాసాగర్ ఉన్నారో అతను చేసినటువంటి లైంగిక సాక్ష ఆ రోజు ఉన్నటువంటి విజయవాడ కమిషనర్ ఇది కూడా ఉందని మనం వార్తల్లో చూస్తాం ఇవాళ ఏదో వార్తల్లో చూసా గత మూడు రోజులుగా డీజీపీ ఆఫీసు కూడా ఫ్యామిలీ రానా పాట ఎవరైనా ఒకటే ప్రజాస్వామ్య వ్యవస్థలో పోలీసు అయినా ప్రజలైనా మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ఎవరైనా సరే తప్పు చేస్తే ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత మనమే ఉంది ఆరోగ్య కమిటీ మరి ఈ వారంలో ఒక దోషిని పట్టుకోవాల్సింది పోయి మరి దోషిని ఎంకరేజ్ చేశాడంటే ఆ రోజు ప్రభుత్వ పెద్దలు మరి ఇందులో అంత అప్పు ఉందో పండుగ తెలుసుకోవాలి అదే ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగి జరగకగా ఈ జగన్మోహన్ రెడ్డి ఇంకా ముఖ్యమంత్రి కొండి ఈ కాదాంబరి గారు చేసి వెలుగులోకి వచ్చేది కాదు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబట్టి గారు గారుగా ఆమె జరిగినటువంటి అన్యాయాన్ని క్రియేట్ చేసింది అలా అదే నుంచి క్లియర్ చేయలేకపోయిందంటే ఆ పోలీస్ వ్యవస్థ కూడా దీనికి కలిగింది ఆ రోజున్నటువంటి విజయవాడ పోలీస్ కమిషనర్ ఆ రోజు ఉన్నటువంటి రాష్ట్ర డీజీపీని కూడా ఈ కేసులో విచారించాలి ఆసా భాషా కేసు కాదు ఇదో ఈ యొక్క రాష్ట్ర పరువు ప్రతిష్టలకి సంబంధించినటువంటి కేసు కాదంబరి అనే ఒక సినీ నటి వారు ముంబైలో ఉంటూ ఆమె ఇక్కడికి తీసుకొచ్చి స్పెషల్ ఫ్లైట్లో మరి ఎంత అనాకం సృష్టించారంటే వెల్లూరులోకి రాని ఎన్ని ఎన్ని కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ తెలుసుకోవాలి ధైర్యంగా రండి ఇక్కడ కోటలు ప్రభుత్వం నడుస్తుంది ఇక్కడ పరిపాద పుద్ధ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఎవరైనా ధైర్యంగా రావచ్చు నిన్న ఆఖరికి ఖాతా గారే ఈ కేసుని సిబిఐ కూడా చెప్పమని ఆమె రిక్వెస్ట్ చేసింది అంటే ఆమె ఎంత ఇబ్బంది పడిందో ఒకసారి ప్రజలు ఆలోచించాలి అది ఒక కుక్కల విద్యాసాగర్ వల్ల అయితే ఇది అవదు కుక్కల విద్యాసాగర్కి సకల శాఖ మంత్రి సపోర్ట్ ఉండడం కాక పోలీస్ పెద్దలు ఆ రోజు ఈ రాష్ట్రాన్ని లా అండ్ కంట్రోల్ చేయాల్సి ఉన్నటువంటి వాళ్ళు కూడా మరి ఈ కేసులో ఉండడం అనేది చాలా దురదృష్టం అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ డిజిపి సార్ని కానీ మేము ఒకే డిమాండ్ చేస్తున్నాం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా గొంతు కూడా నాకు అలవాటు ఈ కేసులో ఆనాటి డీజీపీ ఆనాటి విజయవాడ పోలీస్ కమిషనర్ను కూడా అదుపులోకి తీసుకొని విచారణ జరపాలి జరిపితే ఇంకా వాస్తవాలు బయటకు వస్తాయి ఎందుకంటే ఆమె ఒక సీనియర్ విషయాలు కూడా చాలా ఉంటాయి అందుకే ఆమె సిబిఐకి రిపోర్ట్ చేయమని చెప్పారు ఈ కేసు మరి ఈ కేసులో ఇంకా ఎన్ని నిజాలు చెప్పారు మరి నిన్నే ఒక ప్రత్యేక బొమ్మ బాబే బయలుదేరడం జరిగింది ఈ కేసుని ఇంతకు వదిలే ప్రసక్తి లేదు ప్రభుత్వం తప్పు ఎక్కడ జరిగినా చూపించడానికి ఈ కూటమి ప్రభుత్వం ఇది రాష్ట్ర పరుగు ప్రజెక్టులకు సంబంధించినటువంటి కార్యక్రమం కాబట్టి దీన్ని ಪ್ರಭುತ್ವ ಚಾ ಸೀರಿಯಸ್ ಅಂದರೆ ಇಕ್ಕಲ ವಿಜ್ಯಾಟು ತಜ್ಜಲ ರಾಮಕೃಷ್ಣ ರೆಡ್ಡಿ ಅಲ್ಲೇ ಆಮೇಲೆ ಡಿಸಿಪಿ ರಾಜನಾಥ್ ರೆಡ್ಡಿ ಅಲ್ಲೇ ಆವಿಡ್ ಕಮಿಷನರ್ ಕಾಂತಿರಾಮ್ ನಾನು 알아서 나오고 계십니까? 이렇게 알아듣지 않습니다. 보이십